రాష్ట్ర విభజన ఎలా జరిగిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలా. కట్టుబట్టలతో మెడబట్టి మనం బయటికి గంటేశారు. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. కనీసం ముఖ్యమంత్రి గారు కూర్చున్న దానికే కుర్చీ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఒక్కసారి మీరే చూడండి, ఇది మన పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో మనకిచ్చిన సచివాలయం ఇలా ఉండేది. మన ముఖ్యమంత్రి గారు కుర్చీ ఇచ్చారు, అదిగో చూడండి. ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన కుర్చీ ఒక్కసారి చూడండి. అంతేకాదు, మనకిచ్చిన కంప్యూటర్లు ఎలా ఉన్నాయో ఒక్కసారి స్వయంగా మీరందరూ చూడాలి. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్, ఇన్ని కష్టాల్లో ప్రయాణం ప్రారంభించాం. ఆనాడు ఒక జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకుంటే రాష్ట్రానికి న్యాయం జరుగుతున్న ఆలోచనతో భారతీయ జనతా పార్టీతో మనం పొత్తు పెట్టుకున్నాం. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీకి అంత సీను లేదని అందరికీ తెలుసు. పర్వాలేదు, కొన్ని సీట్లు పోయినా పర్వాలేదు, రాష్ట్రానికి న్యాయం చేస్తారని ఆ రోజు పొత్తు పెట్టుకున్నాం. ముప్పై సార్లు ఢిల్లీకి వెళ్ళారు మన ముఖ్యమంత్రి గారు. నాలుగు సంవత్సరాలు మనం ఓపిక పట్టాం. మొదటి సంవత్సరంలో ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు. రెండో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ ఎన్నికలు అయిన తర్వాత ఇస్తా అన్నారు. మూడో సంవత్సరం వచ్చేగల ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, అందుకే మీకు స్పెషల్ ప్యాకేజ్ ఇస్తా అన్నారు. అది ఇచ్చారా? లేదు. ఈఏపీ ద్వారా రుణాలు తీసుకోమన్నారు, తర్వాత నబార్డ్ అన్నారు, తర్వాత స్పెషల్ పర్పస్ వెహికల్ అని కాలయాపన చేశారు. కరెక్ట్గా నాలుగో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఇచ్చి మనకి నమ్మక ద్రోహం చేసింది భారతీయ జనతా పార్టీ. పర్వాలేదు, కేంద్ర ప్రభుత్వం సహకరించమైన ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం మన చంద్రన్న నిలబెట్టుకుంటా వచ్చారు. యావత్ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఇరవై నాలుగు వేల కోట్ల రైతు రుణాలు మాఫీ చేసిన ఘనత మన చంద్రన్నది. డ్వాక్రా సంఘాలు ఉన్న ప్రతి మహిళకి ఎనిమిది వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన చంద్రన్నది. చంద్రన్న బీమా సహజ మరణం రెండు లక్షల రూపాయలు, ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నారు.
రెండు వేల పద్నాలుగులో చాలీ చాలని రెండు వందల రూపాయలు పెన్షన్ ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేసిన ఘనత మన చంద్రన్నది. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిన్నగాక మొన్న మనం చూసాం. అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించారు. పూటకి ఐదు రూపాయలకే భోజనం కూడా పెడుతున్నారు మన చంద్రన్న. ఈరోజు ఐదు రూపాయలకి ఇంత చిన్న బిస్కెట్ ప్యాకెట్ వచ్చే పరిస్థితి లేదు. పర్వాలేదు, పేద ప్రజల్ని ఆదుకోవాలని అన్న క్యాంటీన్ పెట్టారు. ఇంకో పక్కన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు అందరినీ ఆదుకోవాలని లక్ష్యం తీసుకున్నారు. అందుకే ముఖ్యమంత్రి యువనేస్తం కింద నిరుద్యోగ భృతి కూడా ఈరోజు మనం ప్రవేశపెడతాం జరిగింది. ఇప్పటికే మూడు లక్షల యాభై ఏడు వేల మందికి నెల నెల వెయ్యి రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నాం. Ease of doing business Andhra Pradesh number one, ease of లివింగ్లో ఆంధ్రప్రదేశ్ number one, గ్రామీణ అభివృద్ధిలో మనం నంబర్ వన్. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో తలసరి ఆదాయం పెరిగిందంటే దాని care of address number one రాష్ట్రంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నిలబడుతుంది. ఇట్లా సంక్షేమం, అభివృద్ధి తెలుగుదేశం పార్టీకి జోడెద్దుల బండి. ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతికి వచ్చి ఏం చెప్పారు? ఢిల్లీ తరహా రాజధాని నేను ఇక్కడ కడతానని చెప్పారు. మనకిచ్చింది ఎంత? నాలుగు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు. అదే పటేల్ గారి విగ్రహానికి మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు ఆయన. ఖర్చు పెట్టదని అనట్లేదు, కానీ ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఎందుకు అన్యాయం చేస్తున్నారని ఈ సభ ముఖంగా ఆయన నిలదీస్తున్నా. మన ముఖ్యమంత్రి గారు నాలుగు సంవత్సరాలు ఓపిక బట్టి కేంద్ర ప్రభుత్వం సహకరించట్లేదే పర్వాలేదు, నేను బాంబేకి వెళ్ళి డబ్బులు తీసుకొస్తానని నిర్ణయం తీసుకున్నారు. బాంబేకి ఆయన వెళ్ళిన అరవై నిమిషాల్లో అమరావతి బాండ్స్ ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు అమరావతికి అభివృద్ధి తీసుకొస్తాం జరిగింది. ఇంకో పక్కన ప్రత్యేక హోదా గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఎప్పుడో బాబ్లీలో జరిగిన కేసు తీసుకొస్తారు. విశాఖపట్నం రైల్వే జోన్ గురించి అడిగితే ఈడీ కేసులు పెడతామని దబాయిస్తారు. ఉక్కు ఫ్యాక్టరీ కోసం మన గడ్డ పైన సీఎం రమేష్ అన్న దీక్ష చేస్తే ఆయన పైన IT దాడులు చేపిస్తారు. నేను మళ్ళీ సవాల్ ఇస్తున్నా, అయా ప్రత్యేక హోదా గురించి మేము చర్చకు రెడీ, కానీ నోట్లు రద్దు, రఫేల్ స్కామ్ గురించి చర్చకి మీరు సిద్ధమా అని బీజేపీ నాయకుల్ని ఈ సభాముఖంగా అడుగుతున్నా. ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు?
రైల్వే జోన్ ఇవ్వాల్సింది ఎవరు? కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వాల్సింది ఎవరు? మన ఊర్లో చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు నరేంద్ర మోడీ గారు ఇవ్వాలని. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మోడీ గారికి ఇద్దరు పుత్రులు ఉన్నారు. ఒక ఆయనేమో దొంగ పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొక పుత్రుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఏనాడైనా వీళ్ళిద్దరూ ఏనాడైనా నరేంద్ర మోడీ గారు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడారని మిమ్మల్ని అడుగుతున్నా? లేదు. అందుకే బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బి అంటే భారతీయ జనతా పార్టీ, జే అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, పి అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ అని ఈ సభాముఖంగా నేను మీకు తెలుపుతున్నా. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఒక డ్రామా కంపెనీ. మొదట్లో రాజీనామా డ్రామా చేశారు, కేంద్రంలో ఉన్న బీజేపీతో రాజీ పడతారు, ఆంధ్ర ప్రజలకేమో నామం పెట్టాలని ప్రయత్నిస్తారు. వాళ్ళ పప్పులు ఇక్కడ ఉడకలేదు, ఆ డ్రామా ఫ్లాప్ అయింది.